Hi friends, welcome to my channel. కొత్త కారు కొని తీసుకువచ్చి బాలుని సర్ప్రైజ్ చేసిన బాలు ఫ్రెండ్స్ ఆనందంలో మీనా, షాక్లో ప్రభావతి, మనోజ్, రోహిణి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కారు అమ్మేశాడని ఇంట్లో మొత్తం అయితే తెలిసిపోతుంది. ఇక ఎవ్వరికి ఎలా సమాధానం చెప్పాలో అలా అయితే బాలు చెప్తాడు. తర్వాత మీనా అయితే, అవునండి మీరు కారు అమ్మేశారు, మీ ఫ్రెండ్స్ కోసమే అమ్మేస్తున్నా చెప్తున్నారు, ఎందుకంటే వాళ్ళు కష్టాల్లో ఉన్నారు కాబట్టి మీరు సాయం చేయటంలో తప్పులేదు, కానీ మీరు కష్టాలు తెచ్చుకోవడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. మీరు ఇప్పుడు కారు అమ్మేసి ఆటో తోలుతున్నారు కదా, అది మీకు కష్టమే కదా. ఇప్పటికి అత్తయ్య గారు ఇల్లు కాయింతాలు పెట్టి మరీ కారు తీసుకువచ్చారు, ఇప్పుడు అదంతా కూడా మీరు ఎలా కడదామని అనుకుంటున్నారు? మీ ఫ్రెండ్స్ కోసం మీరు కారు అమ్మేశారు కదా, మళ్ళీ ఎవరైనా సాయం అని అడిగితే ఆటో కూడా అమ్మేస్తారా? మన పరిస్థితి కూడా కాస్త ఆలోచించుకోవాలి కదా, మీరు ఎలా పంతానికి పట్టింపుకి పోతే ఎలా కుదురుతుంది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే బాలు అయితే, అదేంటి మీనా ఇవాళ కొత్తగా మాట్లాడుతున్నావు? ఎవరైనా సాయం అడిగితే చేయటానికి ముందుండేది నాకన్నా నువ్వే కదా ఉంటావు, అలాంటిది నువ్వే ఇలా మాట్లాడటం ఏంటి అని అంటూ ఉంటాడు. అవునండి, సాయం చేస్తాను, నాకున్నంతలో సాయం చేస్తాను, అంతేగాని నేను కష్టాలు పడేంతలా సాయం చెయ్యను. మీరు చేసిన పని ఏం బాగోలేదండి. మీరు ఇప్పుడు ఇదంతా కూడా ఎలాగా చేయాలనుకుంటున్నారు? ఇంటి భారం మొత్తం కూడా మీ మీదే పడిపోతుంది కదా, అదంతా మీరు ఎలా క్లియర్ చేస్తారు అని అంటూ ఉంటుంది. బాలు అయితే, నా తిప్పలేవో నేను పడతాను కదా, నన్ను ఇలా మనశ్శాంతిగా వదిలేసేయండి అని చెప్తాడు. మీనాకి కోపం వచ్చి మీనా వంటగదిలోకి అయితే వచ్చేస్తుంది. ఇటు పక్కన గుణ అయితే డబ్బులు ఇస్తూ ఉంటాడు అందరికీ. అందులో ఒక కస్టమర్ వచ్చేసి, ఏంటి గుణ ఈ మధ్యన బాలు చేత తన్నులు తిన్నావంట కదా? అదేలే అక్కడ అందరూ చెప్పుకుంటున్నారులే, చెప్పుకుంటుంటే నేను కూడా విన్నాను. ఇప్పటి వరకు నువ్వంటే అందరికీ చాలా భయం, కానీ ఇప్పటి నుండి ఆ భయం అంతా కూడా పోతుంది, నిన్నెవరూ పట్టించుకోరు కూడాను. ముఖ్యంగా ఆ ట్యాక్సీ స్టాండ్లో ఉన్న వాళ్ళందరూ కూడా నిన్నెవరూ లెక్క చేయట్లేదంట కదా, అందరూ డబ్బులు తీసుకొచ్చి నీ మొహాన్ని కొట్టేశారంట కదా, మరి జాగ్రత్త, ఇప్పుడు వీళ్ళు అయ్యారు, రేపొద్దున ఇంకా ఎవరు నీ దగ్గర బాకీలు తీసుకుని నీకే ఎదురు తిరుగుతారేమో అని అంటూ ఉంటాడు. ఇక గుణకి చాలా కోపం అయితే వస్తుంది. ఎదురుకుండా శివ కూడా కూర్చుని ఉంటాడు. చూసావు కదరా, మీ బావ వల్ల ఇప్పుడు నా పరిస్థితి ఏమైపోయిందో. వాణ్ణి తప్పకుండా ఏదో ఒకటి చేస్తాను, అస్సలు వదిలిపెట్టేదే లేదు అని అంటూ ఉంటాడు గుణ. అవును గుణ, నీ పరువు అలాగే నా పరువు కూడా పోయింది. ఏదో ఒకటి మా బావని ఖచ్చితంగా బుద్ధి వచ్చేలా చేయాలి మనం. ఎప్పుడు కూడా మన ఎదురుగుండా తల దించుకునే వెళ్ళాలి, అలా చేస్తేనే వాడికి బుద్ధి వస్తుంది అని శివ కూడా చెప్తాడు. ట్యాక్సీ స్టాండ్ దగ్గర బాలు ఫ్రెండ్స్ అందరూ కూడా ఉంటారు. అప్పుడే ఆటో తోలుకుంటూ బాలు అయితే అక్కడికి వచ్చి, ఎరా ఏం చేస్తున్నారా అని అడుగుతాడు. మేమందరం బాగానే ఉన్నాం బాలు, కానీ నిన్ను ఇలా చూస్తుంటేనే మాకు చాలా బాధగా ఉంది అని రాజేష్ అయితే అంటూ ఉంటాడు. సరేరా, వెళ్తూ వెళ్తూ మిమ్మల్ని ఒకసారి కలవాలనిపించింది, అందుకే ఇలాగొచ్చాను. సరే మిమ్మల్ని కలిశాను కదా, ఇక ట్రిప్కి టైం అయిపోతుంది అని చెప్పి బాలు అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే రాజేష్ తన ఫ్రెండ్స్ అందరూ కూడా బాలు గురించే మాట్లాడుకుంటారు. అరే మన వల్ల వాడు చూడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో, అసలు బాలు ఏంటి ఇంతలా తన్ని తాను తక్కువ చేసుకున్నాడు, మన గురించే కదా, మనమే ఏదో ఒకటి చెయ్యాలరా అని చెప్పి అందరూ కూడా అనుకుంటారు. అప్పుడే రాజేష్ అయితే, సరేరా తలా కొంత డబ్బు వేసుకుని బాలుకి కారు కొనిద్దామా, మనం కష్టాల్లో ఉన్నప్పుడు తను చాలా సహాయం చేశాడు, కానీ మనకిప్పుడంతా కూడా బాగానే ఉంది, డబ్బులు కూడా బాగానే వస్తున్నాయి. అప్పుడే రాజేష్ అయితే, నా దగ్గర కొంత డబ్బు దాచిపెట్టుకున్నాన్రా, ఆ డబ్బుని ఇలా బాలుకి కారు కొనిద్దామని అనుకుంటున్నాను, మీరు కూడా తల ఒక కాస్త వేశారంటే కారు ఇన్స్టాల్మెంట్లో తీసుకుని నెల నెల మనకొచ్చే డబ్బులో కాస్త కొంచెం పక్కన పెట్టేసి బాలు కారుకి కట్టేద్దాము, ఈ విధంగా మనకి చేతనైన సహాయం వాడికి తప్పకుండా చెయ్యాలి అని అందరూ కూడా నిర్ణయం అయితే తీసుకుంటారు. సాయంత్రం అవుతుంది. బాలు అయితే ఇంటికి వెళ్తాడు. వీళ్ళందరూ కూడా కారు కొనేసి కారుని బాలు వాళ్ళ ఇంటి బయట పెట్టేసి లోపలికైతే వస్తారు. వీళ్ళందరినీ చూసి ప్రభావతి, ఏంటేంటి ఎక్కడెక్కడ ఉండాల్సిన వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చేస్తున్నారు ఇప్పుడు, ఏరా బాలు బయట ఉంచాల్సిన వారిని లోపలికి తీసుకొచ్చేస్తున్నావు అని చెప్పంగానే బాలు చాలా మండిపడిపోతూ ఉంటాడు. వాళ్ళు ఎవరో కాదు, నా ఫ్రెండ్సే. నా ఫ్రెండ్స్ లోపలికి వస్తే ఇక్కడ భూకంపాలు ఏమైనా వచ్చినాయా, లేకపోతే మీ టైల్స్ ఏమన్నా అరిగిపోతున్నాయా, వాళ్ళని రానివ్వు, వాళ్ళేదో మాట్లాడాలని వచ్చినట్టున్నారు, రండి అని చెప్పి రాజేష్ని అందరినీ కూడా లోపలికి పిలుస్తాడు. అప్పుడే మీనా అక్కడికి వచ్చి, రండన్నయ్య కూర్చోండి, టీ పెట్టి తీసుకువస్తాను అని చెప్పి వెళ్ళబోతూ ఉంటుంది. వద్దమ్మా, మీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చాను, కూర్చోండి, అందరూ ఇక్కడే ఉండండి అని అంటారు. అప్పుడే బాలు దగ్గరికి రాజేష్ వచ్చి, ఒరే బాలు, నీకోసం మేమందరం కూడా కారు కొన్నాంరా, ఇదిగో ఈ కీస్ తీసుకో అని చెప్పి కీస్ తీసుకువెళ్ళి బాలు చేతిలో పెడతారు. బాలు షాక్ అయిపోతాడు. ఏంట్రా నాతో జోక్స్ వేస్తున్నారా ఏంటి అని చెప్పంగానే, లేదు బాలు, కారు ఇంటి బయటే ఉంది, ఒక్కసారి వెళ్ళి చూసుకో అని చెప్పంగానే, ఇంత డబ్బు నీకెలా వచ్చిందిరా అని అడుగుతూ ఉంటాడు. అదేంటి బాలు, మేం కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు అప్పటికప్పుడు డబ్బు తీసుకురాలేంది, నువ్వొక్కడే కష్టాల్లో ఉన్నప్పుడు మేమందరం కలిసి నీకు కారు కొనివ్వలేమా? ఇలాగా ఇన్స్టాల్మెంట్లో తీసుకున్నాము, చాలా డబ్బు కట్టేశాము, మిగిలింది మాకు నెల నెల వచ్చే డబ్బుల్లో కట్టేస్తాము, మనమందరం ఒక్కటే బాలు అని బాలుని హత్తుకుంటాడు. బాలు కూడా ఇంత మంచి ఫ్రెండ్స్ నాకు దొరికారు అని చెప్పి వాళ్ళందరినీ కౌగిలించుకుంటూ ఉంటాడు. చివరికి మళ్ళీ బాలు కారు తోలుతున్నందుకు మీనా అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే బాలు దగ్గరికి వచ్చి, నువ్వు చేసిన మేలు ఎక్కడికి పోలేదు బాలు, నీ దగ్గరికే తిరిగి వచ్చింది అని అంటాడు. ప్రభావతి అయితే ఇదంతా చూసి ఓర్వలేకపోతూ ఉంటుంది. పక్కనే ఉన్న మనోజ్ కూడా, ఏంటమ్మా వీడికి లక్కి ఇలా కలిసి వస్తుంది, పోయింది అనుకున్న వస్తువు వీడి కాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది, కానీ నేను జాబ్ ఎంత ట్రై చేసినా కూడా నా దగ్గరికి రావట్లేదు అని అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే, అవునరా, అదృష్టం ఉంటే అలా తన్నుకుని వచ్చేస్తాయి, ఇప్పుడు ఆటో తోలుకుంటున్నాడు అని నేను ఎంతో సంబరపడ్డాను, అది కాస్త ఆవిరైపోయింది, మళ్ళీ వీడి చేతికి కారు వచ్చేసింది, మళ్ళీ మన పని పడతాడు, ముందుగా నీ పనేరా మనోజ్ అని అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే, అమ్మ మీనా, ఎక్కడో మాడిపోయిన వాసన వస్తుందేంటి, మా అమ్మ ప్రభావతి దగ్గర మాడిపోతుంది, కాస్త నీళ్లు కొట్టి చల్లార్చమ్మా అని అంటాడు. వెంటనే ప్రభావతి అయితే కోపంగా, ఏంట్రా వాగుతున్నావు, నా దగ్గర మాడిపోయిన వాసన వస్తుందని అంటున్నావేంటి అని చెప్పంగానే, లేదమ్మా, బయట కారు చూడంగానే నీ మొహం మాడిపోయింది కదా, అందుకే మీనాని కాస్త కూల్ చేయమంటున్నాను అని వెటకారంగా అయితే అంటూ ఉంటాడు. దానికైతే సత్యం పగలపడి నవ్వుకుంటూ ఉంటాడు.
ఇక శృతి అయితే వచ్చి బాలు కంగ్రాచులేషన్స్, మళ్ళీ నీ కారు నీ దగ్గరికి వచ్చింది అని చెబుతుంది. ఇక ఇదంతా చూసి రోహిణి అయితే ఛ, బాలుని ఇరికించాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా విఫలమైపోతున్నాను. మళ్ళీ కారైతే బాలు చేతికి వచ్చేసింది. మళ్ళీ ఇలాంటి అవకాశం నాకు ఎప్పటికి వచ్చిద్దో ఏంటో, ఇరికించాలని ప్రయత్నించాను కానీ అత్తయ్య గారి దగ్గర మళ్ళీ ఫెయిల్ అయిపోయాను అని తనలో తానే ఫీల్ అవుతూ ఉంటుంది. బాలు అయితే మీనాని కారుకి బొట్టు పెట్టి హారతి ఇవ్వమని చెప్తాడు. అలా అదేవిధంగా మీనా కారుకి బొట్టు పెట్టి హారతిచ్చి మీనా బాలు కూడా సంతోషంగా బయటికి వెళ్తారు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.